ఊరు పెద్దలు వచ్చి ఇలా అంటూ ఉంటారు, వర్షం పడకపోవడంతో ఊరు మొత్తం ఎండిపోతుంది అమ్మ, వాళ్ళ పొలాలకి ఇంకా నీళ్ళు కావాలంటే మీ పొలం నుంచి కాలువ తవ్వాలి అనేది అంటూ ఉంటారు. ఆ మాటలకి ఎకరం కోసం ఊరు పొలాలు ఎకరం కోసం నా పొలం 2 ఎకరాలు పోయినా నేను పర్వాలేదు, నేనేం ఫీల్ అవ్వను, మీరు మీకు కావాల్సినంత కాలువ తవ్వుకుంటారో తవ్వుకోండి అని చెప్పేసి అంటూ ఉంటారు. నిజంగా మీరు దేవత అమ్మ అని వాళ్ళు పొగుడుతూ ఉంటారు. ఇక మీరు జనం కోసం మంచి జరుగుతుందంటే నేను ఏదైనా ఇవ్వడానికి రెడీ అని చంచలమ్మ అయితే అంటూ ఉంటుంది. నిజంగా మీ మనస్తత్వం తెలిసే మీ దగ్గరకు వచ్చామమ్మా, కానీ ఇందులో ఒక చిన్న చిక్కొచ్చి పడింది అని అయితే అంటూ ఉంటాడు. ఏంటి అని అంటే మీ కోడలైన సింధూరమ్మ భూమి కూడా కొంచెం తవ్వాలి, అదే ఆ విషయంకనంటే దీనికి మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు, సింధూరానే అడగండి అని చెప్పి కేశవ అంటూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే అలా చూస్తూ ఏం మాట్లాడకుండా అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక కేశవ అయితే సింధూరానే అడగండి అని అయితే అంటూ ఉంటారు. ఇక పెద్దలందరూ కలిపి సింధూర దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇలా చెప్తూ ఉంటారు చంచలమ్మ గారిది తంది. ఇక అయితే భూమే కదా, కాలువ తవ్వడానికి మంచి జరుగుతుందంటే నేను తప్పకుండా ఇస్తాను భూమి అనేది అంటూ ఉంటుంది సింధూర. ఆ మాటలకి నిజంగా మీరు చంచలమ్మ లాంటి మంచి వాళ్ళమ్మ అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఒక షరతు ఉంది అనేది అంటూ ఉంటుంది సింధూర. అలా అనగానే ఏంటమ్మా చెప్పండి అనేది అంటూ ఉంటారు. ఏం లేదు, చంచలమ్మ గారిని పంచాయతీకి పిలిచి పంచాయతీలో కొన్ని అడగాలి, అవి అడిగితే కానీ నేను నా భూమి ఇవ్వను అని చెప్పి సింధూర అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి చంటి షాక్ అవుతూ ఉంటుంది. ఎందుకు సింధూర అమ్మాయి గారు ఎక్కువగా చంచలమ్మని ఇబ్బంది పెడుతున్నారు అని అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక సింధూర నిర్ణయం విని చంచలమ్మ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక కేశవ అయితే సింధూరకి ఏమైనా బుర్ర పనిచేస్తుందా లేదా అని అయితే అనుకుంటూ ఉంటుంది. సింధూర నిర్ణయాన్ని చెప్తూ ఆ పెద్దలైతే భయపడుతూ చంచలమ్మకైతే చెప్తూ ఉంటారు.